హాయ్ అండి, ఇది ఏంటా అనుకుంటున్నారా? ఈ వీడియో ఏంటో చూడబోయే ముందు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. అలాగే ఇది సన్ స్క్రీన్ అండి. ఈ సన్ స్క్రీన్ వాడటం వల్ల మన చర్మ సమస్యల నుండి సమగ్ర రక్షణను అందిస్తుంది. అంతేకాదండి, చర్మ ఆరోగ్యాన్ని కూడా చాలా కాలం పాటు కాపాడుతుందన్నమాట. మనం ఎండలోకి వెళ్ళేటప్పుడు ఈ సన్ స్క్రీన్ కనుక మనం పెట్టుకొని వెళ్ళాము అంటే కనుక. అలాగే ముఖ్యంగా చర్మం యవ్వనాన్ని కూడా కాపాడుతుందండి. సన్ స్క్రీను కొల్లాజిను, కెరాటిను మరియు ఎలాస్టిను వంటి ముఖ్యమైన చర్మ ప్రోటీన్లను రక్షిస్తుందన్నమాట. అందుకే ఈ సన్ స్క్రీన్ అనేది అంత బాగా పనిచేస్తుంది. సన్ స్క్రీన్ని ఉపయోగించడం వల్ల మన చర్మాన్ని సూర్యుని హానికరమైన కిరణాల నుండి కూడా రక్షిస్తుంది. వృద్ధాప్యం మరియు చర్మ క్యాన్సర్ వంటి సమస్యలను కూడా ఇది రాకుండా చేస్తుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ సన్ స్క్రీన్ కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే ఆర్డర్ చేసుకోండి.